పల్నాడు జిల్లాలోని వరద బాధితులకు సీఎం చంద్రబాబు నాయుడు, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు సహాయం చేసిన సంగతి తెలిసిందే. వీరి కృషిని గౌరవిస్తూ జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుడు మాసెట్టి సాత్విక్ రామ్ నేతృత్వంలో దాచేపల్లి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు వారి చిత్రాలను అద్భుతంగా రూపొందించారు. అనంతరం సాత్విక్ రామ్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు 70 ఏళ్ల వయసులో ప్రజల కోసం కష్టపడిన తీరును అందరూ గౌరవించాలని అన్నారు. అదేవిధంగా నియోజకవర్గ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు వరదల సమయంలో చిక్కుకున్న రైల్వే ప్రయాణికులకు సొంత ఖర్చులతో భోజనాలు, మంచినీరు ఏర్పాట్లు చేయడం ఎంతో ఆదర్శనీయమని కొనియాడారు. ఇలాంటి కూటమి పార్టీ అధికారంలోకి రావడం సంతోషంగా ఉంది అంటూ తెలిపారు.
ప్రతి ఒక్కరిని మొబిలైజ్ చేసుకుంటూ చాలా సమయం దాని మీదే కేటాయించి ఆయన చాలా ఎఫెక్టివ్గా గవర్నెన్స్ చేయడం మనందరం చూసాం. అదే సందర్భంలో మా గురజాల నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి యరపతినేని శ్రీనివాసరావు గారు, ఆయన గురించి తెలియని వారు ఉండరు స్టేట్లో. వరదల వల్ల చాలా ట్రైన్స్ మన నడికుడి జంక్షన్ మీదుగా మళ్లించడం జరిగింది. ఆ రోజు రైల్వే అధికారులు మన సార్ గారిని సంప్రదించారు, యరపతినేని శ్రీనివాసరావు గారిని. కూటమి నాయకులందరి సహకారంతో యరపతినేని నిఖిల్ గారి సారథ్యంలో దాదాపుగా 18 నుంచి 20 వేల మందికి ఒకే ఒక్క ఫోన్ కాల్తో 18 నుంచి 20 వేల మందికి ఆ రోజు ఫుడ్ సరఫరా చేయడం జరిగింది. ఫుడ్ కానీ, రైస్ కానీ, ఫ్రూట్స్ కానీ, బిస్కెట్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ. అందులో ఆ సహాయాన్ని అందుకున్న ప్రయాణికుల్లో ఏ ఒక్కరూ గురజాల నియోజకవర్గంకి సంబంధించిన వారు కాదు. కొంతమంది నార్త్ వాళ్ళు ఉన్నారు, బీహార్ వాళ్ళు ఉన్నారు, ఢిల్లీ వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్ వాళ్ళు ఉన్నారు, ఏలూరు వాళ్ళు ఉన్నారు. అసలు ఒక్కరంటే ఒక్కరు కూడా ఆ ట్రైన్లో ఇక్కడ వచ్చిన వాళ్ళు లేరు. కానీ కేవలం మానవతా ధోరణితో వారందరూ ఇబ్బంది పడకూడదు, మన జస్ట్ మా ఏరియా మీద నుంచి ఆ ట్రైన్ వెళ్తుంది అని తెలియగానే అంత సహాయం చేశారు అంటే మీరు ఆలోచించుకోవచ్చు ఆయనది ఎంత గొప్ప హృదయం అనేది. ఈ సందర్భంగా మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మా గురజాల నియోజకవర్గ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి ఒక ట్రిబ్యూట్ లాగా మేము ఈ ఈవెంట్ని డెడికేట్ చేయాలని డిసైడ్ అయ్యి మన Dachepalli government high school head master గారిని, రత్నం సార్ గారిని ఇద్దరిని అప్రోచ్ అయ్యి చేయగల వారు వెంటనే ఒప్పుకున్నారు. సుమారుగా 1000 మంది పిల్లలతో సార్ వారిద్దరి మొహం కనిపించేలా, ప్రతిబింబించేలా ఒక పోర్ట్రైట్ గీయడం జరిగింది ఇక్కడ. దానిలో పిల్లలందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. దీనికి ఈ ఈవెంట్కి సహకరించిన ఆర్ట్ డైరెక్టర్ గారు లక్ష్మీనారాయణ గారు, హైదరాబాద్ వారిది, వారు వారి టీము చాలా సహకరించారు ఈ ప్రోగ్రామ్ ఇంత బాగా రావడానికి. సార్ 2 రోజులు వచ్చారు, ఒక్కరోజు కాదు, 2 రోజులు ఇక్కడికి వచ్చి మాతో టైం స్పెండ్ చేసి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చాలా కష్టపడి ఈవెంట్ని సక్సెస్.